కన్నీళ్లతో పగిలిన గుండెతో అలసిన నేస్తమా, మనసున్న మారాజేసుని మదిలో నిలుపుమా. కన్నీళ్లతో పగిలిన గుండెతో అలసిన నేస్తమా, మనసున్న మారాజేసుని మదిలో నిలుపుమా. విడువాడు నిన్ను ఎడబాయడు నిన్ను, కష్టాల కడలిలో గమ్యానికి చేర్చును. విడువాడు నిన్ను ఎడబాయడు నిన్ను, కష్టాల కడలిలో గమ్యానికి చేర్చును. కన్నీళ్లతో పగిలిన గుండెతో అలసిన నేస్తమా, మనసున్న మారాజేసుని మదిలో నిలుపుమా. కన్నీళ్లతో పగిలిన గుండెతో అలసిన నేస్తమా, మనసున్న మారాజేసుని మదిలో నిలుపుమా. రాత్రిరంతా ఏడుపొచ్చినా, కంట నీరు ఆగకుండినా, కాలమింక మారకుండునా, వెలుగు నీకు కలుగకుండునా, ప్రాణమిచ్చి ప్రేమ పంచిన, పేరు పెట్టి నిన్ను పిలచిన, నీ చేయి పట్టి విడుచునా, అనాథగా నిన్ను చేయునా. విడువాడు నిన్ను ఎడబాయడు నిన్ను, కష్టాల కడలిలో గమ్యానికి చేర్చును. విడువాడు నిన్ను ఎడబాయడు నిన్ను, కష్టాల కడలిలో గమ్యానికి చేర్చును. కన్నీళ్లతో పగిలిన గుండెతో అలసిన నేస్తమా, మనసున్న మారాజేసుని మదిలో నిలుపుమా. కన్నీళ్లతో పగిలిన గుండెతో అలసిన నేస్తమా, మనసున్న మారాజేసుని మదిలో నిలుపుమా. అంధకారమడ్డు వచ్చినా, సంద్రమెంత ఎత్తు లేచినా, నిరాశలే పలకరించినా, క్రీస్తు ప్రేమ నిన్ను మరచునా. బాధ కలుగు దేశమందున, బంధకాలు ఊడకుండునా, శత్రువెంతు పగ తొరగిలినా, గిన్నె నిండి పొర్లకుండునా. విడువడు నిన్ను ఎడబాయడు నిన్ను, కష్టాల కడలిలో గమ్యానికి చేర్చును. విడువాడు నిన్ను, ఎడబాయడు నిన్ను, కష్టాల కడలిలో గమ్యానికి చేర్చును. కన్నీళ్లతో పగిలిన గుండెతో అలసిన నేస్తమా, మనసున్న మారాజేసుని మదిలో నిలుపుమా. కన్నీళ్లతో పగిలిన గుండెతో అలసిన నేస్తమా, మనసున్న మారాజేసుని మదిలో నిలుపుమా. విడువాడు నిన్ను, ఎడబాయడు నిన్ను, కష్టాల కడలిలో గమ్యానికి చేర్చును. విడువాడు నిన్ను, ఎడబాయడు నిన్ను, కష్టాల కడలిలో గమ్యానికి చేర్చును.